శ్రీ గురుభ్యో నమః. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు ఉండే కాలాన్ని చాతుర్మాసము అని అంటారు. అంటే నాలుగు నెలల కాలము అని. ఈ నాలుగు నెలల కాలంలో చేసే నియమాలకు, ఆ వ్రతానికి ఉన్న పేరే చాతుర్మాస వ్రతము. ఈ చాతుర్మాస వ్రతము అంటే ఏమిటి, దీనిలో ఏ విధంగా మనం ప్రవర్తించాలి, ఇది ఎవరెవరికి ఏ విధంగా నిర్దేశించబడింది, ఏ పదార్థాలు తినాలి, ఈ ఆచరించేవారు, ఈ వ్రతం ఆచరించేవారు ఏ పదార్థాలు తినాలి, ఏ పదార్థాలు తినకూడదు తదితర విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ చాతుర్మాస వ్రతము యతులకు అంటే సన్యాసులకు నిర్దేశించబడింది. మామూలుగా సన్యాసులు లోకహితం కోరి తద్వారా లోక కళ్యాణార్థమై వాళ్ళు జీవితాన్నంతా కూడా వాళ్ళు పొందవలసిన సుఖభోగాలన్నింటినీ కూడా త్యజించి వారంతా కూడా సనాతన ధర్మ పునరుద్ధరణకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి యతులు ఈ ఆషాఢ మాసం లోపల ఉండే తొలి ఏకాదశి కానీ లేదంటే వ్యాస పూర్ణిమ రోజు కానీ దీన్ని దీక్షగా ప్రారంభం చేస్తూ ఉంటారు నాలుగు నెలల కాలం. వీళ్ళు ఎందుకు బయటకు రావు? ఈ సమయం అంతా కూడా నాలుగు నెలల కాలం వాళ్ళ పీఠంలోనే ఉండి భగవతారాధన చేస్తూ గడుపుతూ ఉంటారు. నాలుగు నెలల కాలం బయటకి రారు. కారణం ఏమిటంటే వాళ్ళు సన్యాసి దీక్ష తీసుకునేటప్పుడు వాళ్ళు వాళ్ళ గురువు గారికి ఇచ్చిన మాట ఏమై ఉంటుంది అంటే, వాళ్ళు ఎవరికి కూడా ఏ చిన్న ప్రాణికి కూడా హింసను చేయను అని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చి తద్వారా దండం అనేది పట్టుకొని తిరుగుతూ ఉంటారు. మరి ఈ నాలుగు నెలల కాలం మటుకు అక్కడే ఉండడానికి అంటే ఈ ఇదంతా కూడా వర్షాకాలం. ఈ వర్షాకాలం లోపల అనేక రకాల క్రిములు కానీ, పురుగులే కానీ, జీవులే కానీ బయట అంతా కూడా సంచరిస్తూ ఉండడం వల్ల వీళ్ళు నడిస్తే ఎక్కడ వారి కాళ్ళ కింద పడి ఆ జీవులన్నీ కూడా నశిస్తాయో అన్న భావంలో వాళ్ళు అడుగు తీసి అడుగు కూడా బయటకు పెట్టకుండా ఉన్న స్థలంలోనే వాళ్ళ పీఠంలోనే చక్కగా ఈ నాలుగు నెలల కాలం అంతా కూడా భగవతారాధనలో గడిపి తద్వారా మనకు కార్తీక శుద్ధ ద్వాదశి తర్వాత మనకు పునర్దర్శనమిస్తారు యతులు. కాబట్టి ఆ యతులందరూ కూడా ఈ విధంగా ఆచరిస్తూ ఉంటారు. మరి కేవలం ఈ యతులకే చాతుర్మాస వ్రతం నిర్దేశించబడిందా, సామాన్యులకు ఈ వ్రతం చేసుకోవడానికి లేదా అన్నట్లయితే మనము ఒక దగ్గరే కూర్చొని ఈ వ్రతం ఆచరించడానికి మనకు కష్టం. ఎందుకంటే నిత్యం దైనందిన జీవితం లోపల అడుగు తీసి అడుగు బయట పెట్టకపోతే మనకు జీవితం, మన ఇల్లు ఏది కూడా గడవదు. కాబట్టి అడుగు తీసి ఖచ్చితంగా అడుగు బయటకు పెట్టవలసిందే. తద్వారా మనం ఆ కుటుంబాన్ని పోషించుకోవాల్సిందే. కానీ ఉన్నంతలో ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అంటే వాస్తవానికి ఇంకా ఉత్తమమైన మార్గము అంటే యతులు పొందే అర్హత గృహస్థులు పొందడానికి, ఆ వ్రతఫలం మనము గృహస్థులుగా పొందడానికి మనకు ఏ విధంగా నిర్దేశం చేశారు అంటే, మనకు బాగా దగ్గరగా ఉన్న అంటే మన మాట మీద గౌరవంతో, మన మీద అంటే అచంచలమైన అనుగ్రహంతో ఏ పీఠాధిపతి అయితే మన ఇంట్లో నాలుగు నెలల కాలం మన ఇంట్లో కదలకుండా మన ఇంట్లో ఉన్నట్లయితే అది పూర్వజన్మ సుకృతం. అటువంటి యతులకు మనకు ఆశ్రమం కల్పించి వాళ్ళ అనుగ్రహం పొందడానికి నాలుగు నెలల కాలం అంతా కూడా వాళ్ళ పీఠానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మనం అందించడం ద్వారా ఆ యతుడు పొందే అనుగ్రహం కూడా మనం ఈ నాలుగు నెలలు పొందవచ్చు. అంతేకాకుండా మరి మిగిలిన వాళ్ళు ఏ విధంగా ఆచరించాలి అంటే, ముఖ్యంగా ఈ నాలుగు నెలల లోపల ఆచరించే వాళ్ళు విష్ణుమూర్తిని యథావిధిగా ఈ నాలుగు నెలల కాలం ఆచరిస్తూ ఒక్కొక్క నెల లోపల ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెట్టాలి. ఆ పదార్థాలు ఏమిటో ఒకసారి చూసుకున్నట్లయితే, శ్రావణే వర్జయే శాకం దది భాద్రమదే తథ లవణం దుగ్ధమాశ్వయుజం ద్విదలం కార్తీకే ద్విజలం త్యజేత్. త్యజేత్ అంటే విడిచిపెట్టడం, వర్జేత్ అన్నా కూడా విడిచిపెట్టడమే. ఈ యొక్క శ్లోకం కనుక తెలుసుకున్నట్లయితే నాలుగు నెలలో ఏ పదార్థం మనం విడిచిపెట్టాలి అన్నది పూర్తిగా మనకు అర్థమవుతూ ఉంది. శ్రావణే వర్జయే శాకం, శాకము అంటే ఆకుకూరలు, కూరగాయలు. ఈ కూరగాయలన్నింటినీ కూడా మనం మొట్టమొదటి నెల ఏది శ్రావణ మాసం, ఆ తర్వాత భాద్రపదే దది, తది అంటే పెరుగుతో కూడిన పదార్థాలన్నీ కూడా భాద్రపద మాసంలో మనం విడిచిపెట్టాలి. ఆ తర్వాత లవణం దుగ్ధం, లవణము అంటే ఉప్పు, దుగ్ధం అంటే పాలు, పాలు ఉప్పుతో కూడిన పదార్థాలన్నీ కూడా మనం ఆశ్వయుజ మాసం లోపల విడిచిపెట్టాలి. ఆ తర్వాత కార్తీకే ద్విదళం త్యజేత్. ద్విదళము అంటే ఏదైతే రెండుగా ఉత్పత్తి అవుతుందో ఏమిటి అంటే ఆకుకూరలు, పప్పు ధాన్యాలు. పప్పు ధాన్యాలు ఏ విధంగా ఉంటాయి? ఒక పదార్థము దాన్ని దంచితే రెండుగా విడిపోతుంది. అదే బొబ్బర్ల నుంచి బొబ్బర్ల పప్పు, పెసర్ల నుంచి పెసరపప్పు, శనగల నుంచి శనగపప్పు, ఇవన్నీ కూడా రెండుగా వస్తున్నాయి కదా. ఈ పప్పుల ధాన్యాలను, పెసర్లు తదితర ద్రవ్యాలన్నింటినీ కూడా మనం కార్తీక మాసం లోపల విడిచిపెట్టాలి అని చెప్పేసి మనకి ఈ శ్లోకం ద్వారా అర్థమవుతుంది. ఒకసారి మళ్ళీ చూడండి. శ్రావణే వర్జయే శాకం దదిపాద్రపదే తథా లవణం దుగ్ధమాశ్వయుజం కార్తీకే ద్విదళం త్యజేత్. ఈ యొక్క శ్లోకం అర్థం చేసుకున్నట్లయితే మనకు ఏ పదార్థాలు విడిచిపెట్టాలనేది అర్థమవుతుంది. ఇత్తే కాకుండా మళ్ళీ ఇంకా మనకు ఈ చాతుర్మాస వ్రతం లోపల ఉండేవాళ్ళు గొడుగు కానీ, పాదరక్షలు కానీ, అదేవిధంగా పుచ్చకాయ, వంకాయ, బెల్లము తదితర ద్రవ్యాలన్నింటినీ కూడా మనము పూర్తిగా ఎల్లిపాయ, ఉల్లిపాయ ఇవైతే మనం సాధారణంగా ఏ వ్రతం చేసినా కూడా మనం విడిచిపెడుతూ ఉంటాం. అటువంటి వాటితో పాటు మిగిలిన ద్రవ్యాలుగా వీటిని విడిచిపెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఈ నాలుగు నెలల కాలం పూర్తిగా గోర్లు కానీ ఎండ్రకాయలు కానీ తీసుకోకుండా నాలుగు నెలల కాలము పూర్తిగా దీక్షతో ఉంటున్నారో వారందరికీ కూడా నిత్యము గంగా స్నాన ఫలం చేసిన ఫలం కలుగుతుందని చెప్పేసి మనకు భవిష్య పురాణం లోపల, బ్రహ్మ వైవర్త పురాణం లోపల చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ కాలం లోపల ఎవరైతే పూర్తిగా పాలకు పాలకు సంబంధించిన పదార్థాలు విడిచిపెడుతున్నారో వాళ్ళ పూర్తిగా విష్ణుమూర్తిపై అచంచలమైన భక్తి విశ్వాసం కలుగుతాయని, అంతేకాకుండా ఇంకా మిగిలిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇంతకు చెప్పుకున్న పదార్థాలన్నీ విడిచిపెట్టి భగవంతుడిపై విశ్వాసం చేత నిత్యము విష్ణు సహస్రనామ పారాయణమే కానీ తులసి పూజనే కానీ ఇటువంటి వాటినన్నింటినీ కూడా చేసుకోవడం ద్వారా సంపూర్ణమైన విష్ణుమూర్తి అనుగ్రహం పొంది తద్వారా వార్షికం లోపల ఈ సంవత్సర కాలం కూడా తెలిసి తెలియక ఏదైనా పాపకర్మ చేసినట్లయితే ఆ పాపకర్మకు అనుభవించాల్సిన ఫలమంతా కూడా, అంటే ఆ పాప ఫలమంతా కూడా పూర్తిగా ఈ చాతుర్మాస వ్రతం ద్వారా తొలగిపోయి తద్వారా సంపూర్ణమైన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి మనకి చాతుర్మాస వ్రతాన్ని నిర్దేశం చేశారు. కాబట్టి తెలిసినంత వరకు కూడా ఈ చాతుర్మాస వ్రత నియమాలను పాటించి తద్వారా భగవంతుని ఆ విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందండి.